నమస్తే, నేను MHI TV Rajendra రెడ్డిని. గత 10 రోజులుగా నేను కొన్ని జిల్లాలు, కొన్ని గ్రామాలు తిరగడం జరిగింది. కొంతమంది ఏమో ఆర్ఎంపీ పిఎంపీలు వైద్యం చేయకూడదు, వాళ్ళు మితిమీరి వైద్యం చేస్తున్నారని ఒక వర్గం. టీజీఎంసీ వాళ్ళు ఏమంటారంటే, లేదు అసలు వాళ్ళు ప్రాక్టీసే చేయకూడదు, వాళ్ళు నకిలీలు, దొంగలు, లంగలు అనేది ఒక వర్గం. మరి ఐఎంఏ ఏమంటుందంటే వీళ్ళు అసలు పనే చేయకూడదు, వీళ్ళ వల్ల ప్రమాదాలు ఎక్కువవుతున్నాయి, వీళ్ళు పిచ్చి మందులన్నీ ఇచ్చేయడం వల్ల ప్రమాదాలు ఎక్కువవుతున్నాయి అనేది వాళ్ళ ఆప్షన్. సరే, ఈ ముగ్గురి వాదన ఇలా ఉంటే మరి ప్రజలకు ఎవరు సేవ చేసేటోళ్ళు, ఎవరు వైద్యం అందించే వాళ్ళు ఎవరు? మరి ప్రభుత్వము ఏం చేస్తుంది? నేను మొన్న పోయినా ఒక ప్రైమరీ హెల్త్ సెంటర్ పోయినా 12 గంటలకు కూడా స్టాఫ్ లేరు. నెల మొత్తంలో 74 మందికి బ్లడ్ టెస్టులు చేసిండ్రు. అంటే ఎంత గొప్పగా మనము చేస్తున్నాము అనేది నేను కొన్ని పిహెచ్సిలు తిరిగిన, కొన్ని పిహెచ్సిలు మాత్రం అందంగా ఉన్నాయి, నీట్గా ఉన్నాయి, సర్వీస్ చేయడానికి రెడీగా ఉన్నా కూడా పేషెంట్ రాకపోవడం అనేది అక్కడ ఒక క్వశ్చన్ మార్కు. అయితే ఆర్ఎంపీ దగ్గరికి వెళ్ళాలా, లేదంటే ప్రైవేట్ హాస్పిటల్ పరిగెత్తాలా? ఈ రెండింటిని కట్టడి చేసేవారు ఎవరు? పోనీ ఆర్ఎంపీలు దొంగలు లంగలు అనుకుంటే బాగానే ఉంది, మరి ప్రైవేట్ హాస్పిటల్లో జరిగేటువంటి దోపిడీలను ఎవడు కట్టడి చేయాలి? అంటే ఇంకా ఆర్ఎంపీలు ఒక్కలే దొంగలు లంగలని టీజీఎంసీ అయితే మొత్తుకుంటుందో, మరి అదే వాళ్ళ రిజిస్టర్డ్ మెడికల్ ప్రాక్టీషనర్స్ ఎవరైతే ఉన్నారో అలోపతిలో వాళ్ళ కౌన్సిల్ మెంబర్లు, కౌన్సిల్ సభ్యులు ఎవరైతే ఉన్నారో మరి వాళ్ళని ఎవరు కట్టడి చేయాలి? వేల కోట్ల రూపాయలు ప్రజల సొమ్మును దారదత్తం చేస్తున్నటువంటి ఈ ప్రజలు, మరి వాళ్ళకి ఎవరు సాయం చేయాలి? వాడు అప్పులలో కూరుకపోతూ ఉన్నారు జనాలు. ఈ జనాలు అప్పులలో కూరుకపోయే కారణం ఏంటి అనేది మాత్రం క్షుణ్ణంగా ఆలోచించి నేను కనుక అంటే ఫీల్డ్లో పోతే, సరే మీరు అన్నట్టు ఆర్ఎంపీలు దొంగలు లంగలు అనుకుందాము, కానీ అదే ఐఎంఏ డాక్టర్స్ లేకపోతే telangana మెడికల్ కౌన్సిల్ రిజిస్టర్ అయిన ఎంబీబీఎస్ డాక్టర్లు, పీజీ డాక్టర్లు, లేకపోతే సూపర్ స్పెషాలిటీ డాక్టర్లు, మరి వీళ్ళు కనుక సక్రమంగా చేస్తే ఎట్లా ఉంటుంది? ఇప్పుడు వీళ్ళు పోకపోవడం వల్ల వాళ్ళు ఆగడాలు. తర్వాత ఈరోజు కూడా హాస్పిటల్లో పిఆర్ఓలు ఉన్నారు, పిఆర్ఓలకు ఎంత కమిషన్ ఇస్తున్నారు అనేది నా దగ్గర ఎవిడెన్స్తో సహా ఉన్న చెప్తే పరువు పోయే పరిస్థితి ఉంది. తర్వాత 108 అంబులెన్స్లు మొన్న ఒకసారి మాట్లాడారు, కొంతమంది పిచ్చి పిచ్చి కామెంట్లు పెట్టారు. 108 అంబులెన్స్లు, 108 అంబులెన్స్లల్లో ఎంత ప్రైవేట్ హాస్పిటల్లో ఎన్ని రకాల దోపిడీలు జరుగుతున్నాయి తెలియదా మనకి?
ఇప్పుడు అందరికి కోపం వస్తుంది. ప్రాబ్లం ఏంటంటే నేను ఎవరైనా క్వశ్చన్ చేసిన అనుకోండి, కోపం వస్తుంది. మన 75 ఏళ్ళు దాటినాము మనకు భారతదేశానికి స్వాతంత్రం వచ్చి, ఈరోజు కూడా కార్పొరేట్ హాస్పిటల్స్ లేకపోతే ప్రైవేట్ హాస్పిటల్స్ లేకపోతే ప్రైవేట్ క్లినిక్లు లేకపోతే ఆర్ఎంపీల దగ్గరికే పోతున్నారు వ్యవస్థ అంతా. అంటే గవర్నమెంట్ నమ్మకం లేకనా లేకపోతే గవర్నమెంట్ సర్వీస్ ఇయ్యకనా? గవర్నమెంట్ మీద నమ్మకం లేక కాదు, కానీ అక్కడ ఉన్న పరిస్థితులను బట్టి సర్వీస్ అందక, ఇన్సఫిషియంట్ డాక్టర్స్ ఆడ లేక, స్టాఫ్ లేక, మెడిసిన్ లేక, దానివల్ల ఆడికి వెళ్ళకపోతున్నారు వాళ్ళు. పోనీ అదేమన్నా సర్వీస్ బాగా ఇస్తుందా గవర్నమెంట్ అని అంటే ఆ సర్వీసులు అన్నీ లోపమే. సింపుల్ ఎగ్జాంపుల్ చెప్తాను నేను. కరీంనగర్ సివిల్ హాస్పిటల్ ఉంది, దాన్ని ఇప్పుడు జిల్లా ఆసుపత్రి చేసినారు. ఆ వైద్య విధానం నుంచి డైరెక్టర్ ఆఫ్ హెల్త్కి, డైరెక్టర్ ఆఫ్ మెడికల్ ఎడ్యుకేషన్కి ఇచ్చినారు. ఆ హాస్పిటల్లో ఒక సిటీ స్కాన్ లేదు, ఎంఆర్ఐ లేదు. మరి అదే దాని చుట్టూ ఒక కొన్ని వందల హాస్పిటల్స్ ఉన్నాయి. జిల్లా ఆసుపత్రి అని పేరు పెట్టినటువంటి హాస్పిటల్ని, అది 400 బెడ్ల 500 బెడ్ల తెలియదు నాకు, అట్లాంటి హాస్పిటల్ చుట్టూ మినిమం 10,000 బెడ్లు ఉన్నాయి. దాని చుట్టూ ప్రతి ఒక్క హాస్పిటల్లో అన్ని సౌకర్యాలు ఉన్నాయి ప్రైవేట్లో. తర్వాత సిటీ స్కాన్లు ఉన్నాయి, తర్వాత బయట అయితే ఎంఆర్ఐలు, సిటీలు, అల్ట్రాసౌండ్లు అన్నీ ఉన్నాయి. మరి గవర్నమెంట్ ఏం ప్రొవైడ్ చేస్తుంది? ఇప్పుడు అందరూ మన రాజకీయ నాయకులు మాట్లాడేదే, మేము బాగా సర్వీస్ ఇస్తాం, మేము అది ఇస్తాం. మన హెల్త్ మినిస్టర్ మాట్లాడినాడు కదా, అంత దొరలు అయితే ప్రైవేట్ హాస్పిటల్కి పోతారు, మా బీద ప్రజలు అయితే గవర్నమెంట్ హాస్పిటల్కి వస్తారని. బీద ప్రజలు గవర్నమెంట్ హాస్పిటల్కి వస్తే సర్వీస్ చేసే పద్ధతి ఉందా? ఆడ ఎంత కంపు కొడతా ఉంది, ఎంత శానిటేషన్ ఇబ్బంది ఉంది, అవన్నీ ఏమన్నా చూసినారా ఆయన? పోనీ ఇవన్నీ చేస్తుంటే శానిటేషన్కు డబ్బులు బాగానే ఇస్తున్నారు, సెక్యూరిటీ ఏజెన్సీకి సర్వీసులు ఉన్నాయి, తర్వాత మీరు అన్న హౌస్ కీపింగ్ కూడా ఏజెన్సీలకు డబ్బులు పే చేస్తూ ఉన్నారు. మరి వాళ్ళతో ఎవరు సక్రమంగా చేయిస్తారు? సో నేను అనేది ఏంటంటే ఇప్పుడున్న పరిస్థితులల్లో డెంగ్యూ సీజను, వైరల్ ఫీవర్లు అన్నీ వస్తున్నాయి. ఈ అన్ని పద్ధతులను కలుపుకొని మరి ఎవరు దీనికి పరిష్కార మార్గం చూపేది ఎవరు? ఒకళ్ళ మీద ఒకరు కంప్లైంట్ చేసుకొని ఒకరు దొంగ ఒకరు దొంగ అని మాట్లాడుకోవడం కంటే పరిష్కార మార్గం చెప్పండి అని అంటున్నాను నేను. దీనికి ఎట్లా ఓ రూట్ మ్యాప్ చేయండి సార్. ఆర్ఎంపీలు వద్దు, క్యాన్సిల్ చేద్దాం. మరి క్వాలిఫైడ్ డాక్టర్ల ఆగడాలు ఎవడు అరికట్టాలి? వాళ్ళు చేసేటువంటి పరిస్థితులను ఎవడు అరికట్టాలి? అందులో కూడా ఒక 20% 30% మంచి వాళ్ళు ఉండొచ్చు, నేను ఉండదని నేను ఎప్పుడైనా ఒక 50% మంచిగా ఉంటుంది, 50% చెడు ఉంటుంది. కానీ చెడే ఎక్కువ ప్రభావితం చేస్తుంది కదా ఏ హాస్పిటల్ అయినా కూడా. మరి ఇప్పుడు ప్రజల ఆరోగ్యం గవర్నమెంట్ సర్వీస్ ఇచ్చే పరిస్థితిలో లేదు. ఓన్లీ ఆన్ పేపర్ మాత్రం అన్నీ ఇస్తుంది. ఈ డెంగ్యూ కేసులు 4 ఉన్నాయి, డెంగ్యూ కేసులు 50 ఉన్నాయి. ఎక్కడ ఏ రికార్డు కరెక్ట్ లేదు. నేను గవర్నమెంట్లో చూసినా కదా, ఏ హాస్పిటల్ రికార్డు పబ్లిక్ డొమైన్లో పెట్టమనండి, పెడితే తప్పే ఉంది.
దానిలో తప్పే లేదు, పబ్లిక్ డొమైన్లో పెట్టచ్చు. ఆడ నేను పోయినా ఒక పిహెచ్సి పోయినా తెలిసిన డాక్టర్లతో మాట్లాడినా 52,000 54,000 జీతం ఇస్తూ ఉన్నారు. ఏడవుతుంది? ఆయుష్ వాళ్ళని పెట్టినారు, ఆయనకు 45,000 జీతం ఇస్తూ ఉన్నారు. ఏడవుతుంది? ఎట్లయితుంది? ఆయన ఒక ట్రావెల్ చేయాలన్నా, ఆడికి పోవాలన్నా రావాలన్నా ఒక డాక్టర్కి వాల్యూ లేనప్పుడు ఇంకా మీరు ఏం సర్వీస్ చేయగలుగుతారు? ఎట్లా సర్వీస్ చేసేది ఎట్లా? ఆడ పోతే సర్వీస్ చేద్దామన్నా ఎక్విప్మెంట్ లేవు, పరిస్థితులు లేవు, అనుకూలంగా లేవు, ఓ మెడిసిన్ లేదు, ఓ ల్యాబ్ పరంగా లేదు, ఒక స్కాన్ పరంగా లేదు, ఒక ఎక్స్రే పరంగా లేదు. ఏం చేస్తారు ఇక్కడ? మరి పిఎస్సీలు పెట్టినాము, డెవలప్ చేస్తాము, అది చేస్తాము, ఇది చేస్తాము అని అంటున్నారు. ఫైనల్గా నేను చెప్పాల్సింది ఏంటంటే అసలు ఎవరు పబ్లిక్కి మంచి వైద్యం అందిస్తారు, అది ఆర్థిక భారం లేకుండా అనేది ఈ వీడియో చూసినాక మంచి కామెంట్ చేయండి. 108 మిత్రులారా, మీకు బాధ కలిగిన వాస్తవమే నేను మాట్లాడింది మాఫియా అని. నిజంగానే కొంతమంది మాఫియా చేస్తున్నారు, ఇప్పటికి కూడా నా మాట కట్టుబడి ఉన్నా. తర్వాత మీరు ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా సర్వీస్ చేయండి, మంచి సర్వీస్ చేస్తూ ఉన్నారు. మీకు జీతాలు తక్కువ ఉన్నాయని కొంతమంది నాకు మాట్లాడినారు, అది మీ యూనియన్ కావచ్చు, మీరు కూడా మాట్లాడచ్చు. తర్వాత కొన్ని వెహికల్స్ అండర్ రిపేర్లో ఉన్నాయి, అయినా కూడా గవర్నమెంట్ ఆ వెహికల్స్కి డబ్బులు పే చేస్తుందని నాకు తెలిసింది, అది కూడా నేను ఎంక్వైరీ చేస్తా. నాణ్యమైన వైద్యము ఆర్థికంగా నష్టపడకుండా ఎవరైతే చేస్తారో, ఐఎంఏ చెప్తాదా, టీజీఎంసీ చెప్తాదా, గవర్నమెంట్ చెప్తాదా, ఆర్ఎంపీలు పిఎంపీలు చెప్తారా? దీని మీద నాకు సమాధానం కావాలి. Thank you అండి, thank you.